దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును నిజముగా ప్రేమించువారు వాక్యము వినడం ముఖ్యం కాదు, వాక్య ప్రకారముగా ప్రవర్తించడం ముఖ్యం. వినడమేముంది, అందరూ వింటారు. బయటకెళ్ళి మరలా అదే జీవితం జీవిస్తే దాని పర్యవసనం ఒకరోజు దారుణంగా ఉంటుంది ప్రియులారా, ఒకరోజు చాలా బాధాకరంగా ఉంటుంది. అందుకే ఈరోజు ప్రభు చెప్పమన్న మాట ఏంటనగా, దహించు అగ్ని అయిన దేవుడు ఏమి చేస్తాడు? దహించు అగ్ని అయిన దేవుడు. బైబిల్ గ్రంథంలో దేవునికి అనేకమైన పేర్లున్నాయి. వాస్తవానికి నిర్గమకాండాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఉన్నవాడు అని, అనువాడు అని, నూతన నిబంధనలోనికి వెళ్తున్నప్పుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండువాడు అని ఎన్నో పేర్లు ఆయనకున్నాయి. వాటితో పాటుగా దేవునికి ఉన్నటువంటి పేరులలో దహించు అగ్ని అయిన వాడు అనే పేరు కూడా ఉంది, రోషము కలిగిన దేవుడు అనే పేరు కూడా ఉంది. కానీ ఈరోజు మనం దహించు అగ్ని అయిన దేవుడు ఏం చేస్తాడో, ఆ అగ్ని మనల్ని ఏం చేస్తుందో ఒకసారి మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 24వ వచనములో చాలా చక్కటి మాట దేవదాసుడైన మోషే మాట్లాడుతున్నాడు.
ఏలయనగా
ఒకసారి మనం చూద్దాం. ఏలయనగా
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడునై ఉన్నాడు.
దహించు అగ్నియు రోషము గల దేవుడునై ఉన్నాడు.
చాలా బా. ఎందుకు ఈ మాటను మోషే గారు తెలియచేశారు అనంటే, 4వ అధ్యాయము 2వ వచనములో దేవుడు నీకిచ్చిన ఆజ్ఞలు గైకొను, దానితో దేనిని కలపకూడదు, దానిలో నుంచి దేనిని ఏం చేయొద్దన్నాడు, తీసేయద్దు అన్నాడు. మన వాళ్ళు ఎప్పుడన్నా బైబిల్ చదివేటప్పుడు ఒక అక్షరం మింగినా, అంటే వాళ్ళు వాంటెడ్గా ఏం తప్పు చదవరు, తెలియకోకుండా అలాగ తొందరలో ఒక అక్షరాన్ని వదిలేసిన, ఒక అక్షరాన్ని కలిపిన వెంటనే నేను అక్కడ ఆగిపోయే రీతిగా చెప్తాను. అప్పుడు చదివే వాళ్ళకి ఏమనిపించచ్చు అంటే, ఏమబ్బా ఒక్క అక్షరమే కదా, ఏదో నోరు తడబడింది, ఎన్నో కారణాలు మీరు వెతకచ్చు, తప్పేం కాదు. కానీ నా బాధ, ఒక సేవకుడిగా నా ఆవేదన ఏంటంటే, కలిపిన తీసిన ప్రకటన గ్రంథం 22లో తెగుళ్ళు అన్నాడు. ఇక్కడ కలిపిన తీసివేసిన 24వ వచనంలో దహించే అగ్ని అన్నాడు. చూడండి, ఈ అధ్యాయంలోనిదే ఆ మాట. కాబట్టి ఇప్పుడు మీరు ఒక సేవకుడి సంరక్షణలో దేవుని వాక్యం వింటూ ఉండి ఒక తప్పు చదివినా మేమేదో చూసి చూన్నట్లుగా ఉన్నాము అని అంటే అర్థం ఏమని, మీరు కాలిపోయినా మాకేం ఇబ్బంది లేదనే కదా. అలా ఉండకూడదనే మా ఆశ. చాలా మంది కరెక్ట్ చేయరు, కరెక్షన్ చేయరు. కానీ మీకు ఎప్పుడు నేను ఒక ఉపమానం చెప్తుంటాను. ఒక ఉపాధ్యాయుడు ఒక పేపర్ను కరెక్షన్ చేసేటప్పుడు ఒక అక్షరమున్న తప్పు, ఒక అక్షరమున్న అక్కడ రెడ్ మార్క్తో ఇంటు కొట్టి అక్కడ ఏ అక్షరం ఉండాలో ఇంటు కొట్టిన దానిపైన రాస్తాడు. అలాగే ఎక్కువ తప్పులు ఉన్నట్లయితే అందులో నుంచి కొంత మార్కును కూడా లెస్ చేస్తాడు. ఒక ఉపాధ్యాయుడే ఒక అక్షరం కాడ కూడా రాజీ పడనప్పుడు ఇది సృష్టికర్త సర్వాధికారి అయిన దేవుని వాక్కు, దీన్ని మనం ఎటపడితే అటు చదవకూడదు, ఎటు పడితే అట ప్రవర్తించకూడదు. ఈ దహించు అగ్ని అయిన దేవుడు ఏం చేస్తాడని 23వ వచనాన్ని కూడా మీరు చూస్తే, నీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరచి నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసుకొనకుండానట్లు మీరు జాగ్రత్త పడండి. ఇక్కడ ఇంకో మాట అన్నాడు. ఈ అధ్యాయం అంతా నేను వివరించడం నా ఉద్దేశం కాదు, చాలా గొప్ప విషయాలు ఉన్నాయి 4వ అధ్యాయంలో.
ఇక్కడ రెండవ విషయం ఏంటి అని అంటే, నువ్వు ప్రసంగం వినడం కాదు ముఖ్యం, అనుసరించుకోకుండా మరిచిపోయావు అనుకో, అప్పుడు కూడా ఏం చేస్తాడంట? దహించేస్తాను, దహించేస్తాను. నేను సృష్టికర్త అయిన దేవుణ్ణి నేను మాట్లాడితే మర్చిపోతావా అని ఆయన ఆలోచన. ఇంట్లో అమ్మో నాన్నో పిల్లలను మేం చెప్తేనే నీకు భయం లేదురా, అసలు మా మాట వినట్లేదంటే వేగ బాగుపడతావు అని అంటారు. అంటే నేను పోషకుణ్ణి, నీ ఫీజు కట్టేవాణ్ణి, నీ అవసరతలు అక్కరలు తీర్చేవాణ్ణి, నా మాట వినకపోతే నా కోపాన్ని చూస్తావు అని అమ్మో నాన్నో అంటే, మరి సాక్షాత్తు సర్వేశ్వరుడైన దేవుడు, జీవించుటకు జీవాత్మనిచ్చిన దేవుడు, నువ్వు ఆయన మాటను మర్చిపోయావు అనుకోండి, నిన్నేం చేస్తాడైనా? జాగ్రత్త. అందుకే ఈ దహించే అగ్ని అయిన దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము చూడండి ఏం మాట్లాడాడో. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 29వ వచనాన్ని చూద్దాం. 29వ వచనం చూద్దాం.
అందువలన
అందువలన అంటే 28, 29 కలిసి ఉన్నాయి కాబట్టి, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
మనము నిశ్చలమైన రాజ్యము పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి
ఆ మాట చూడండి, ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము.
వినయ భయభక్తులు దేవుని ప్రీతికరమైన సేవ చేయుదుము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని ఉన్నాడు.
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
దహించు అగ్ని ఉన్నాడు.
ఎప్పుడు? అక్కడేమో మర్చిపోతే అన్నాడు, ఇక్కడ వినయ భయభక్తులు లేకపోతే, ప్రీతికరమైనటువంటి ఇంత ఇష్టమైన సేవలో నీవు ఆయన పాదాల చెంత గడపకపోతే మన దేవుడు ఏమై ఉన్నాడట? దహించేస్తాడు. అమ్మ, మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను సహోదరులారా, చాలా జాగ్రత్త. మీకు ఆట్లాటలు అయిపోయింది దేవుని వాక్యం అంటే. మీలో ఉన్న అసూయ, ద్వేషం, ఎంత వాక్యం చెప్పినా చలనం లేదు. మరలా చెప్తున్నాను, భయభక్తులు లేని ప్రతి ఒక్కడిది, సేవకుడైనా విశ్వాసైనా తోలు తీస్తాడు దేవుడు. అయినా మీరు మారలా. నేను అందుకే ప్రభు పాదాల చెంత ప్రార్థన చేసినప్పుడు కొన్ని విషయాలు ప్రభు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఏం ప్రభు, మేము ఇక్కడ దాదాపు చాలా దినాల నుంచి చిన్న మందిరం నుంచి స్టెప్ బై స్టెప్ ఎంతగానో విస్తరించి క్రింద పైన కట్టుకునే స్థాయిలోనికి తీసుకొచ్చి మంచిగా ఉన్నతమైన స్థితిలో నిలబెట్టావంటే, అవును బాబు నీకేం తక్కువ చేశాను అన్నాడు. నాకేం తక్కువ కాదు ప్రభా, ఈ చుట్టుపక్కల చూడు ఎంత భయంకరంగా నాశనం అయిపోతున్నారంటే. అరే తిక్కోడా, చుట్టుపక్కల వాళ్ళను చూస్తున్నావు, మందిరానికి వచ్చే వాళ్ళలో మార్పు లేదురా, అది నేను చూస్తున్నాను, వాళ్ళ బ్రతుకులు బాగలేవని చెప్పేసి ఆయన అంటున్నాడు. మరి ఏం చెప్తారు మీరు? బతుకులు మార్చుకోరా? భయభక్తులు ఉండవా? దహించు అగ్ని అన్నాడు ప్రియులారా, దహించు అగ్ని. ఒక మనిషిలో ఉన్న అసూయ, ఒక మనిషిలో ఉన్న అహంకారం ఎప్పటికైనా నాశనం తెచ్చిపెడుతుంది, నాశనం తెచ్చిపెడుతుంది. ఓర్వలేరు మీరు, నాకు తెలుసు. మీ కండ్ల ముందు ఇంకొకరిని పొగిడితే మీరు ఓర్వలేరు, మీ కండ్ల ముందు ఇంకొకరిని అభినందిస్తే ఓర్వలేరు. అంటే ఎంత తప్పు చూడండి మనం దేవుని పిల్లలుగా. యేసు ప్రభుల వారు ఎప్పుడు యోహాను, పేతురు, యోహాను, యాకోబులనే వెంట పెట్టుకొని వెళ్ళాడు. కానీ శిష్యులు ఎప్పుడు కూడా వాళ్ళనే ఎందుకు పిలుచుకుపోతున్నాం, మమ్మల్ని ఎందుకు పిలుచుకపోలా అని అడిగినట్టు బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఆధారము లేదు. ఎంత అవివేకం! దహించు అగ్ని. అదే సమయంలో రోషం కలిగిన దేవుడు అని కూడా యాడ్ చేశాడు ద్వితీయోపదేశకాండం 4:24లో. మార్పు చెందుదాం, పరివర్తన చెందుదాం. ఎక్కువ కాలం మనం బ్రతుకుతామని మీరు అనుకుంటున్నారు, కానీ ఎంత కాలం బతికినా ఒకరోజేమో మనం వెళ్ళిపోతాం. కానీ మనం బ్రతికి వెళ్ళిపోయిన తర్వాత మన గురించి మంచి చెప్పుకోవాలి, సాక్ష్యం ఇవ్వాలి, సాక్ష్యం ఇవ్వాలి. ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత ప్రేమ కలిగినది, ఎంత తగ్గింపు, ఎంత వినయం, ఇది రావాలి మన దగ్గర నుంచి. అప్పుడు మనం ఎప్పుడు వెళ్ళిపోయి, నేను ఎప్పుడు అందుకు ఒక మాట అంటుంటాను చూడండి, మనం ఎప్పుడు ఈ లోకాన్ని ముగించినా మనస్ఫూర్తిగా అన్నం దగ్గర కూర్చున్న తినబుద్ధి కాకూడదు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు, మనస్ఫూర్తిగా. పాడకు నాలుగు దిక్కులు ఉంటాయి. ఎవరి పాడైనా, అతను ఎంత గొప్పోడైనా, రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యే అయినా, మంత్రి ఎక్సెట్రా ఎవడైనా కానీ నాలుగు దిక్కులు ఉంటాయి. నిజంగా నలుగురు మనస్ఫూర్తిగా కన్నీరు కార్చే రీతిగా దేవునికి భయపడి బ్రతకాలండి మనం.
దేవునికి భయపడాలి. ఆ దహించు అగ్ని అయిన దేవుడు ఏం చేస్తాడో చక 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 ఒక 2-3 మాటలు చెప్పాను. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయము 38వ వచనాన్ని చూద్దాం. 38వ వచనాన్ని చూద్దాం. 38వ వచనం.
అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా
అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా,
యెహోవా అగ్ని దిగి
అదే దహించు అగ్ని, యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను.
దహన బలి పశువులను కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమంద ఆరిపోజేసెను.
చాలు. మొదటిది ప్రియులారా, అగ్ని నీళ్లను ఏం చేస్తుంది? ఆర్పుతుంది. అది తెలియని వాళ్ళు ఎవరున్నారన్నా అంటారు మీరు, అది తెలియని వాళ్ళు ఎవరున్నారు అని. అయితే ఇక్కడ అందులో ఉన్న ఆత్మీయమైన అర్థం ఏంటి అని మనం చూస్తే, తర్వాత మీరు చదువుకోనండి, లోకములో ఉన్నటువంటి యోహాను మొదటి పత్రిక 2:16-17 ఇప్పుడు వద్దులేండి. ఆయన ఆర్పేది ఏంటంటే హృదయములోని అహంకారం, లోక ప్రేమలు ఆర్పేస్తాడు ఆయన. దహించు అగ్ని ఏం చేస్తాడు? హృదయములోని అహంకారము, లోక ప్రేమలు ఆర్పేస్తాడు ఆయన. అందుకే యవనస్తులతో నేను మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్తుంటాను. ఈ లోకంలో ఇప్పుడు మీకు అయ్యేటటువంటి ఈ ప్రేమ వ్యామోహం ఉన్నాయి చూడండి, ఇవన్నీ వేడి పొంగు, వేడి పొంగు. ఆ పొంగు కాస్త చల్లారిపోయింది అంటే ఇంకా జీవితంలో ఏమి లేదు, ఏమి లేదు. అందుకే ఆరిపోవాలి, లోక వ్యామోహాలు ఆరిపోవాలి. 2:16-17లో యోహాను మొదటి పత్రికలో అన్నాడు, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. నేనంటే ఏమనుకున్నావు? నేనంటే ఏమనుకున్నావు? ఒక్కటి చెప్తాను ప్రియులారా, నాశనానికి తొలిమెట్టు నేను అనే పదం. అహంకారముతో వచ్చే మాటది నా నే. కానీ ఆత్మీయత ఏంటో తెలుసా? మా మనము, మా మనము. మీరు ఎప్పుడు మీ పాస్టరు, మీ సేవకుడు అని మీరు ఎన్ని అన్నా, నేను ఎప్పుడు మాట్లాడినా మా సంఘం, మన వాళ్ళు, మనమందరం అంటుంటాను. ఎందుకో తెలుసా? కలయికలో ఉన్న ఆనందం అద్భుతకరమైందండి.
అవకాశవాదం ఉండకూడదు. మనకు మేలు జరిగితే కరుచుకొని, మనల్ని సూటిగా హెచ్చరిస్తే విడదీసి, నో, అది ఎప్పుడు మంచిది కాదు, ఎప్పుడు మంచిది కాదు. ఎందుకు మంచిది కాదన్నా అంటారా? నువ్వు ఏదైతే చేస్తావో అదే నీ పిల్లల జీవితాల్లో జరుగుతుంది. నీ పిల్లల జీవితాల్లో అదే జరుగుతుంది. నాకు ఈ మధ్య ఒక ఆమె ఫోన్ చేసింది. చాలా బాధలేసిన విషయం ఏంటో తెలుసా? చాలా బాధలేసిన విషయం. అయ్యా, ఇప్పుడు నేను ముసల్దాన్ని అయిపోయాను, నా భర్త రిటైర్డ్ అయిపోయాడు, నేను రిటైర్డ్ అయిపోయాను, నాకు ఇద్దరు మగపిల్లలు, ఓకే అమ్మా, ఇద్దరికి పెళ్ళిళ్ళు అవ్వాలా? ఎంత వయసు ఉంటుందమ్మా? ఒకడికి 40, ఒకడికి 38. ఏమ్మా బాగుండరు? అయ్యో చాలా చక్కగా ఉంటారండి. ఎందుకు కాలా? ఆమె అంటుంది బాధపడుతూ, నేను చేసిన పాపం, నా అహంకారం, నా భర్తను సైతం లెక్క చేయని నా గర్వం నా పిల్లల మీద శాపమైందయ్యా. నా భార్యకు కూడా చెప్పలేను నేను మాట. వాక్యం రాసుకుంటూ కూర్చున్నాను లోపల. పెద్ద ఆమె ఏడుస్తూ ఫోన్ చేస్తే, మీ వాక్యం చూస్తున్నానయ్యా, చాలా బాధలేసింది, నాకు ఇప్పుడు ఒక జబ్బు వచ్చింది, ఆ జబ్బును బాగు చేసుకుందాం అని అంటే, నా భర్త గవర్నమెంట్ ఎంప్లాయ్, రిటైర్డే, కానీ ఇప్పుడు బాగైతే మాత్రం నేను సంతోషించడానికి ఏముంది? మరలా చెప్తున్నాను ప్రియులారా, మనము చేసేది మన పిల్లలకి ఏం కాకూడదు, శాపం కాకూడదు. మీ గర్వం మీకు, మీ బైబిల్ చెప్తాను, ఇప్పుడు లోకం చెప్పాను కదా, బైబిల్ చెప్తాను. నెబుకద్నెజరు యొక్క గర్వం అతని కుమారుడైన బెల్షస్సరు ఒకే రోజు చావడానికి కారణమైంది. మీరు చూడండి 5వ అధ్యాయం. మెనే మెనే టేకిల్ ఉపార్చనని గోడ మీద ఒక అరచేయి రాసింది. భయపడిపోయాడు, ఏంటో అర్థం అడిగాడు, ఎవరు చెప్పలేదు. దానియేలు వచ్చాడు, చెప్పాడు, బాగా చెప్పావు అన్నాడు. కానీ ఆ రాత్రే బెల్షస్సరు ఏమయ్యాడు? చచ్చాడు. తండ్రి గర్వం పిల్లకు పొంచుకుని వచ్చిందండి కొడుకు. మీకు ఎంత చెప్పినా మరలా చెప్తున్నాను, అతిశయోక్తి కాదు, గర్వము కాదు. ఇలాగ చెప్పే మాటలు మీకు ఎక్కడ దొరకవు. బయటున్న వ్యక్తులకు మీ గురించి తెలియదు కాబట్టి వాళ్ళు వాళ్ళ సంఘానికి సంబంధించి వాక్యం చెప్తుంటే ఆయన మంచోడు అనుకుంటారు. కానీ మిమ్మల్ని గురించి ఎరిగినటువంటి వ్యక్తిగా చెప్తున్నాను, హృదయంలోని అహంకారము, లోక ఇచ్చలు దహించు అగ్ని అయిన వాక్యములో ఏమైపోవాలి? ఆరిపోవాలి. అలాగే వెలుగుతూ ఉంటే అందులో మీరు కాలిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
రెండవది చూద్దాము. మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 2-3 వచనాలు. అయితే ఆయన వచ్చు దినము ఎవరు సహింపగలరు?
అయితే ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు?
ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు?
ఆయన కంసాలి అగ్ని వంటి చాకలివాని సబ్బు వంటి వాడు, వెండిని శోధించి నిర్మల
ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలివాని సబ్బు వంటి వాడు, వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్టు కూర్చుని ఉండును.
లేవీయులు నీతిని
లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయనట్టు వెండి బంగారంలో నిర్మలము చేయ రీతిని ఆయన వారిని నిర్మలులు చేయును.
నైవేద్యం చేయునట్టు వెండి బంగారంలో నిర్మూల రీతిగా ఆయన వారిని నిర్మలములను చేయును.
చాలు. రెండవది ప్రియులారా, కంసాలి అగ్ని బంగారములో వెండిలో ఉన్నటువంటి మస్టును ఏం చేస్తుంది? కాల్చేస్తుంది, తీసేస్తుంది. మన చేతికి పెట్టుకున్నావో మన మెడకు వేసుకున్న బంగారు ఈ కాంతి ఉండదు. మీరు కొన్నప్పుడు చూస్తే అది వేరే రూపం, కానీ అది అగ్నిలో కాలినప్పుడు తన కాంతి మెరుగైంది. నువ్వు ప్రతి దినము వాక్యం అనే అగ్నిలో కాలుతూ ఉన్నప్పుడు శుద్ధత, పరిశుద్ధత రావాలి. ఎప్పుడు మారుతారంగా? ఆల్రెడీ కొన్ని శ్రమలు, ఇబ్బందులు మనకు ఎదురవుతున్నప్పుడు అప్పుడైనా మనం దేవా అని పశ్చాత్తాపపడద్దు, పశ్చాత్తాపడద్దు. సహోదరుడు బాగలేక వచ్చినప్పుడు సేవకురాలతో అన్న మాట ఏంటో తెలుసా? ముందు ఎలాగో దేవునికి అవిధేయగానే నడిచాను, ఈ 2 సంవత్సరాల్లో భయంగా భక్తిగా త్రాగుడు, జూదం, ఏ పాపానికి దగ్గర లేకుండా బ్రతికాను. అయినా ఈ బాధ వచ్చినప్పుడు దేవా నేను ఎక్కడైనా పొరపాటు చేశానేమో, నన్ను క్షమించి నాకు ఆరోగ్యం ఇచ్చి నా బిడ్డలతో కలిసి పని చేసుకోవడానికి సహాయం చేయి అన్నాడంటే మనసు చాలా సంతోషం అనిపించిందండి. పశ్చాత్తాపం ఏదండి? మారని ప్రతి ఒక్క వ్యక్తి, బైబిల్ గ్రంథం చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు, నేను చెప్పను కూడా అంత సాహసం చేసి, ఒక దినానట ఆయన మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు నువ్వు వేసుకున్న భక్తి అనే రంగంతా పక్కకు పోయి దొమ్మునిట కొట్టుకుంటామంట. ఎప్పుడు కొట్టుకుంటాం సహజంగా? అట్లా బాగా కండ్ల ముందు యవ్వన బిడ్డలు కదండి, యవ్వనస్తులు, వివాహమై పిల్లలు ఇంకా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు భర్తను కోల్పోయినప్పుడు అయ్యో కదా, దేవుడు కూడా వాక్యము ద్వారా మారినప్పుడు ఆ పరిస్థితి.
వద్దండి. ఈ వాక్యము టీవీ ద్వారా ఎవరికి వెళ్తుందో, ఇక్కడున్న మిమ్మల్ని ఎవరు దర్శిస్తుందో, దహించు అగ్నితో ఆటలు ఏం చేయకూడదు, ఆడకూడదు. ఒక్క మాట చెప్పి ముగిస్తా, ఇంకా చాలా ఉన్నాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని చూద్దాం. ఇక్కడ అగ్ని ఏం చేస్తుందో 3:13,
ఎవడైనను
12, 13 కలిసి ఉన్నాయి. ఎవడైనను
ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన వాని వాని పని
ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును, ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును, మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే చెప్పండి, అగ్నియే పరీక్షిస్తుంది.
కనబడును. ఆ దినము దానిని తేటపరచును. అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
అంటే మన భక్తి ఉంది చూడండి, దాన్ని పాస్టర్ గారు పరీక్షించరు, ఊర్లో ఉన్న పెద్దలు పరీక్షించరు, అగ్ని అయిన దేవుడు పరీక్షిస్తాడు. దహించు అగ్ని అయి ఉన్న దేవుడు నీ భక్తిలో ఏమేమి లోపాలున్నాయో నేను కొన్ని చెప్పచ్చు, ఆయన అన్ని చెప్తాడు. అందుకే అక్కడ చాలా పోలికలు చెప్పాడు. పునాది మీద బంగారుతో ఒకరు కట్టారంట, వెండితో ఒకరు కట్టాడట, వెలగల రాళ్లతో ఒకడు కట్టాడంట, కర్రతో ఒకడు, గడ్డితో ఒకడు, కొయ్యకాలుతో ఒకడు, మొదలైన వాటితో కట్టాడు. కానీ వాని వాని పని తేటపరిచేది, వాని భక్తి పరీక్షించబడేది ఎక్కడా? అగ్ని ఎదుట. అగ్ని ఎదుట. మనం ఏమనుకుంటామంటే నేను కరెక్టు, ప్రతి ఒక్కరు అనుకుంటారు అది. అందుకే మన పెద్దలు అనేవాళ్ళు, మన వీపట చెప్పండి చెప్ప మనకు కనపరాదు, మనకు కనపరాదు మన వీపు. కానీ మన వీపు ఎవరికి కనపడుతుంది? పక్కోళ్ళకి కనపడుతుంది. దేవుని బిడలారా, దేవుడు ఎన్నింటినో చూస్తూ ఉన్నప్పుడు దేవుని సన్నిధానంలో మనం వినే మాటలు, మన భక్తి జీవితములో దైవ భయం, హెబ్రీ 12:29, దైవ భయం, ఇది నేను చేయకూడదు, ఇది నేను చూడకూడదు, ఇది నేను అనకూడదు. ఆ భయం కావాలండి మనకు. అప్పుడప్పుడు నాకు కొంతమంది కామెంట్ పెడితే, అన్న ఎంత గట్టిగా అరుస్తారన్నా మీరు. బ్రదర్ నేను కావాల్సిగా అరసను బ్రదర్, నేను నాకు అరవడం ఏమి ఇది కాదు, ఆ టైంలో అలాగే చెప్పేస్తాను నేనంటే, అయ్యో మిమ్మల్ని అరిచిన దాని గురించి మాట్లాడలేదు, కానీ మా ఇంట్లో మేము కొన్ని సపరేట్ ఇవి వచ్చేసాయట ఇప్పుడు, డాల్బీ స్టూడియో మాదిరి. మీ వాక్యం కొంచెం వాల్యూమ్ పెడితే చంపలు పగలగొట్టినట్టు మాట్లాడేస్తారన్న మీరు. అవునన్నా నేను మాట్లాడుతుంటే మీకు భయం వేస్తుంది, మా వాళ్ళకి భయం వేయలే అన్నా అంట. ఉందిలే అన్న వాళ్ళకు కూడా సెక్షన్ అంటారు. దహించు అగ్నితో ఆటలాడమాకండి. అగ్నితో ఆట ఎప్పుడైనా ప్రమాదం. ఈరోజైనా హృదయంలోని అహంకార లోక ప్రేమలు ఆరిపోతే, శుద్ధి చేయబడితే, మన పని పరీక్షించబడితే, ఆ పనిలో మనం నిలవబడితే ధన్యులం ప్రియులారా. ఇది మీకే కాదు, నాకు కూడా. నా బ్రతుకు నేను ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూనే ఉన్నాను. వాక్యాన్ని హెచ్చరిస్తానేమో తప్ప వ్యక్తిగతంగా ఏ ఒక్కరి మీద అసూయ ద్వేషాలు. మందిర పని జరుగుతూ ఉంటే అడ్డగించిన సేవకుని మాటల సందర్భంలో అండి, మాటల సందర్భంలో, నేను కాదు, నేను నా భార్య ఇద్దరం బండిలో వెళ్తున్నాం, అతనే కాదు, వాడు కాదు, అతనే కాదు, అతనికి నేను వందనాలు పెట్టానండి ఇబ్బంది జరుగుతుంటే, అతనే కాదు అనంటే అతని కూడా అనొద్దు, ఆయన సేవకుడు. అదేంటి ఇంత నువ్వంటే ఇంకా దేవుడు ఏం మాట్లాడతాడు? నువ్వు అనద్దు, ఆయనకు అప్పగిద్దాం, ఆయనకు అప్పగిద్దాం. నువ్వు అనద్దు, నేనే అనట్లా, నేను కదా ఎక్కువ ఫేస్ చేసేది, నేను అనట్లా, నువ్వెందుకంటావు? అతను కాదు, ఆయన సేవకుడు, that's all. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరిని మనము ఏదో మన మాటలు సాగుతాయిలే, మనం ఏం మాట్లాడినా జయించుకుంటాంలే అని అనుకుంటాం, కానీ ఒకరోజు చాలా బాధపడతామండి. అది పిల్లలకు శాపం కావచ్చు, కుటుంబాలు దిగజారిపోవడం కావచ్చు. కాబట్టి అగ్నితో ఏమొద్దు చెప్పండి అందరూ, వద్దు. ప్రార్థన చేసుకుందాం, తలలో ఉంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా నీ మాటలు విన్న నేను సరి చేసుకుంటాను అని సరి చేసుకుంటే నిజముగా నా దేవుడు దీవించేవాడు. మహాపరిశుద్ధుడు అయిన దేవా, మహోన్నతుడు అయిన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు నాయన. నీ మాటను కలిపినా తీసివేసిన మరచిన మీరు దహించు అగ్ని అయిన దేవుడు అని, ఆ అగ్ని అయిన దేవుడు ఏం చేస్తారో మాట్లాడుతూ వచ్చిన మాటలను బట్టి స్తోత్రములు తండ్రి. ఈ వాక్యం వింటున్న ఇక్కడున్న వారిలో చలనము లేక, అదుపు లేక, నోటికి భయము లేక, దైవికమైన క్రమము లేక, భక్తి అనే ముసుగు వేసుకుని ఎవరున్నా వారు ఇప్పుడే పరివర్తన చెందడానికి. వాక్యం ఆదివారం వింటాం, సోమవారానికి మర్చిపోతాం. ఈ తత్వంలో నుంచి మార్పు చెంది దీవించబడ్డానికి కృపనివ్వండి. ఇదిగో ఈ వాక్యం వింటున్న, టీవీ ద్వారా వింటున్న బిడ్డలు కూడా సరైన మార్గములు లేకపోతే సరిచేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.